ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistham నిర్వాణ ప్రకరణము ఐదు వందల మూడవ భాగం. ఈశ్వరుడు మహదేవుడు వశిష్ఠునికి దేవ పూజ, దైవాన్ని ఎలా పూజించాలో చెప్తున్నటువంటి సందర్భంలో నడుస్తోంది. సరే, ఆ దేవుడు శరీరంలోనే, నీ ఎక్కడో లేడయ్యా దూరంగా, నీ శరీరంలోనే ఉన్నాడు అని చెప్పడం జరిగింది. అయితే ఒక ప్రశ్న వస్తుంది, మరి ఈ ఆ దేవుడు నా శరీరంలో ఉన్నాడు అంటే ఎక్కడున్నాడు నా శరీరంలో అనేటువంటి ప్రశ్న రావచ్చు. ఈ శరీరంలో ఎక్కడున్నాడు దేవుడు అనేటువంటి ప్రశ్న రావచ్చు. ఆ ఉన్నటువంటి నా శరీరంలోనే ఉన్నటువంటి దేవుడు ఎక్కడున్నాడు అన్నది ప్రశ్న. దానికి సమాధానంగా చెప్తున్నారు ఈశ్వరుడు ఏమని? ఆపాద మస్తకం నీ శరీరంలోనే, ఆపాద ఒక దగ్గర లేదయ్యా, ఆపాద మస్తకం పాదాల నుండి తల వరకు ఆపాద మస్తకం ఆయన వ్యాపించి ఉన్నాడు. మరి ఈ విధంగా ఆపాద మస్తకం వ్యాపించి ఉన్న దేవుడు నాకు తెలియడం లేదే, ఎందుకు? నేను ఆ దేవుణ్ణి నేను గుర్తించలేకున్నానే ఎందుకు? ఆ శరీరం నా శరీరంలో ఆ దేవుడు ఉన్నట్లు నాకు తెలియడం లేదు ఎందుకు అనేటువంటి ప్రశ్న వేస్తావా? చూడు చెప్తున్నా, ఈ పాదాలున్నాయే, ఈ పాదాలు ఎవరి పాదాలు అనుకుంటున్నావు? ఆ దేవుడి పాదాలే. నీ హస్తాలు ఆ దేవుడి హస్తాలే. కేశాలు, దంతాలు, నఖాలు, ఏ ఏ అవయవాలు, ఏ ఏ ఇంద్రియాలు ఏవేవి నీలో ఉన్నాయో అన్నీ ఆ యొక్క సంవిత్ యొక్క కళలే, ఆ దేవుని యొక్క చిత్ యొక్క చైతన్యపు కళలే. అవన్నింటినీ కూడాను నీవు ఎవరి నీవిగా భావించబడ దేవుడి అవయవాలుగానే భావించవయ్యా. అప్పుడు నీవేమవుతావు? నువ్వు తగ్గిపోతావు. వెష్టి పూర్తిగా తగ్గిపోతుంది. వెష్టి పూర్తిగా ఎప్పుడైతే తగ్గిపోతుందే అంత సమిష్టి న్యాసం అవుతుంది. ఇప్పుడు అంత పరమాత్మ రూపంలోకి నీవు ఎదుగుతావు. నీవు తగ్గిపోయి పరమాత్మగా, జీవాత్మ తగ్గిపోయి పరమాత్మగా నీవు ఎదుగుతావు. కాబట్టి నీ దేహాన్ని నువ్వెప్పుడు నిర్లక్ష్యం చేయొద్దయ్యా. ఈ దేహమే దేహమంతా దేవాలయం అనే కాదు, పరమాత్మ స్వరూపంగా నీవు దర్శించు, ఆ చైతన్యం యొక్క ఆభాసగా దర్శించు. తాడు మీద ఉన్న పాము తాడు యొక్క ఆభాస అని నీవెట్ట గుర్తిస్తున్నావో, ఆ ముత్యం చిప్పలోని ఆ తళుకు బెళుకులు ముత్యంగా ఆభాసగా నువ్వు ఎట్లా గ్రహిస్తున్నావో, ఈ మొత్తం ఈ చైతన్యపు ఆభాసగానే నువ్వు నీ దేహాన్ని దేహాన్ని నువ్వు గుర్తించు, దర్శించు అంటూ చెప్తున్నారు ఈశ్వరుడు. ఏమని? అయ్యా, నా శక్తులన్నీ నన్ను నిరంతరం ఆరాధిస్తుంటాయ్యా. నా శక్తు, నాలో ఉన్నటువంటి శక్తులు నన్ను నిరంతరం ఆరాధిస్తుంటాయి. నీకు తెలుసా ఈ విషయం? నాలో నా యొక్క శక్తులన్నీ నన్ను నిరంతరము పూజిస్తుంటాయి, ఆరాధిస్తుంటాయి. ఏ రూపంలో ఉంటాయి? ప్రమదగణాల రూపంలో ఉంటాయి, మాతృకల రూపంలో ఉంటాయి, స్త్రీ పురుష రూపాలను ధరించి నన్ను ఆరాధిస్తూ ఉంటాయి నా శక్తులన్నీ. మనం అనుకుంటున్నాం ఆ ఒక్క ఒక్క శ్లోకానికి పొంతన ఒక్కొక్కసారి బ్రేక్ ఉంటుంది, ఎందుకంటే ముప్పై రెండు వేల శ్లోకాలు అన్నింటినీ పె చెప్పట్లేదు కదా. అందువల్ల ఏంటంటే అక్కడక్కడ కొంచెం బ్రేక్ వచ్చినప్పుడు మనం మనని మనమే దాన్ని సమన్వయం చేసుకోవాలి అన్నది మరొకసారి మనం గుర్తు చేసుకుంటున్నాం. అంటున్నాడు, అయ్యా ఇప్పుడు ఈ మానవుని శరీరం అన్నాను నేను, ఈ శరీరానికి, ఈ శరీరం అనేటువంటి రాజ్యానికి ఒక ద్వారపాలకుడు ఉన్నాడయ్యా. ఎవరా ద్వారపాలకుడు అంటే మనస్సు. శరీరం అనేటువంటి రాజ్యానికి ద్వారపాలకుడు మనస్సు. అదేవిధంగా సంసారం, ఈ ప్రపంచం ఉందే, ఈ పాంచభౌతిక ప్రపంచం ఉన్నది, నామరూపాత్మక ప్రపంచం, ఈ ప్రపంచం కూడా ఒక రాజ్యమే అనమాట. ఈ సంసారం అనే శరీరానికి ద్వారపాలకుడు ఎవరో తెలుసా? కాలం. ఇప్పుడు రెండు ఇద్దరు ద్వారపాలకులు. శరీరం అనేటువంటి రాజ్యానికి ద్వారపాలకుడు మనస్సు అయితే, సంసారం పై కనిపించే ప్రపంచం నిండా నిండి ఉన్నటువంటి సంసారానికి ద్వార అనేటువంటి రాజ్యానికి ద్వారపాలకుడు అంటే కాలం అంటున్నాడు. ఇక్కడ ఇద్దరు ద్వారపాలకులు, కాలం ఒక ద్వారపాలకుడు, మనస్సు ఒక ద్వారపాలకుడు. కాలము ఎవరికి ద్వారపాలకుడు? సమష్టికి. సమష్టి అంటే సర్వభూత ప్రపంచం అంతా, పైకున్న లౌకికమైనటువంటి ప్రపంచం అంతా కూడాను ఒక రాజ్యం అనుకుంటే దానికి ద్వారపాలకుడు కాలము, అదే సమిష్టి. అది సమిష్టికి కాలము ద్వారపాలకుడు అయితే, వ్యష్టికి మనస్సు, వ్యష్టి అనేటువంటి శరీర ఈ రాజ్యానికి ద్వారపాలకుడు మనస్సు. శరీరం అనేది దేశం, మనస్సు అనేది కాలం. చూడండి, కదిలేదు కాలం అంటే కదిలేదనమాట. కదిలేది ఎవరు? మనస్సు. కదిలేది కాలం. మనస్సు కదులుతుంటుందో అది కాలం. కదలకుండా ఉండేది దేశం. ఏం దేశం? అది శరీరం అనమాట. కదిలేది కాలం, కదలకుండా ఉండేది దేశం. కదిలేది మనస్సు, కదలకుండా ఉండేది శరీరం.
కాబట్టి ఇక్కడ ఈ ద్వారపాలకులు ఎవరని చెప్పాము? ఇద్దరు. కాలం ఒక ద్వారపాలకుడు, మనస్సు ఒక ద్వారపాలకుడు. ఇప్పుడు ఏం చేస్తుంది ఈ ద్వారపాలకుడు అయినటువంటి మనస్సు? శరీర రాజ్యం తీసుకోండి, ఈ శరీర రాజ్యానికి ద్వారపాలకుడైన వాడు ఏం చేస్తుంటాడు? ఈ మూడు లోకాల్లో ఉన్నటువంటి వృత్తాంతాలను అన్నింటినీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎవరికి తీసుకెళ్ళి ఆ రిపోర్ట్ చేస్తుంటాడు అతను అంటే ప్రత్యేగాత్మకు. ఎవరిదా? ఎవరాయన? ప్రత్యేగాత్మ మహారాజు లోపలున్నాడు. ప్రత్యేగాత్మకి ఈ మనస్సు అనేది మూడు లోకాల్లో ఉన్నటువంటి విషయాలన్నింటినీ తీసుకెళ్ళి ఆ వార్తలన్నింటినీ తీసుకెళ్ళి ఆ మహారాజుకు ముందు విన్నవిస్తూ ఉంటుంది ప్రత్యేగాత్మకు. ఇంకా ఒక పోలిక చెప్తున్నాడు, చింత, దానివల్ల కలిగే ఆభాస్ ఆలోచనలు ఇవన్నీ కూడాను ప్రతిహారిగా చెప్తున్నాడు. ప్రతిహారి అంటే అంతఃపుర రక్షకులకు ఆయన కాపలాదారుడంట ప్రతిహారి. ఆయన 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 గురించి చెప్తున్నాడు శివయ్య. నా అవయవాల్లో అన్ని భూషణాలు ధరించున్నాను చూసావా? ఏంటా భూషణాలు? చిత్ర విచిత్రమైనటువంటి జ్ఞానాలు అవన్నీ ఆభరణాల రూపంలో ఉన్నాయి. ఏమిటి ఆభరణాల రూపంలో? వృత్తి జ్ఞానాలు. ఈ సర్పాలు, ఆయన శరీరం అంతా సర్పాలు ఉంటాయే, ఆ సర్పాలు ఏవి అంటే వృత్తి జ్ఞానాలు. సర్పాల రూపంలో నా నేను ఆభరణాలుగా ధరించున్నాను. కర్మేంద్రియాలన్నీ జ్ఞానేంద్రియాలన్నీ ద్వారాలు. కాబట్టి నా స్వరూపాన్ని చూస్తున్నావయ్యా, నువ్వు చూస్తున్నావా వశిష్ఠ నా స్వరూపాన్ని చూస్తున్నావా నా స్వరూపాన్ని? ఈ శరీరం, ఈ కనిపించేటువంటి శరీరం ఎంతో దూరం, అనంత దూరం వ్యాపించి ఉంది. వ్యాపించి ఉన్నటువంటి ఈ శరీరం ఆభాస అయ్యా, నా ఆభాస. నా అసలైన రూపము అసలు అరూపం, అది దానికి ఫారం లేదు, ఫారం లెస్. అసలు రూపానికి, నా రూప నా అసలైన రూపానికి రూపం లేదు. కానీ కనిపించేటువంటి ఈ దుందు చూసావు, ఇది ఆభాస, నా ఆభాస. ఒకే ఒక ఆత్మ చైతన్యంలో చైతన్యం చైతన్యంతో నేను పూర్ణంగా ఉన్నాను, నిండిపోయి ఉన్నాను. నేను పూర్ణుణ్ణి వశిష్ఠ, తెలుసుకో. నేను పూర్ణుడు అవ్వడమే కాదు, అన్నింటినీ పూర్ణం చేస్తాను. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ ఉంది కదా మంత్రం, అలాగా. కాబట్టి నాకు ఏ స్వభావం కూడా నాలో విషమంగా లేదయ్యా, అంతా సమంగా కనిపిస్తుంది. అన్ని ఆకారాలు ఏకమై సౌమ్యంగా ఉంటాను నేను ఎప్పుడు, సమంగా ఉంటాను నేను ఎప్పుడు, సౌమ్యంగా ఉంటాను నేను ఎప్పుడు.
నా స్వరూపాన్ని అలాంటి భావంతో చూడు, ఈ భావంతో నీవు పూజ చేయి. మరి నేను పూజ చేయమన్నాను కదా అని నీవు ఇప్పుడు నేను చెప్పిన మార్గంలో నీవు పూజ చేయి సంకల్పిస్తావేమో. ఒక్క మాట విను, నీ సంకల్పం ఎట్లా ఉండాలో తెలుసా? ఎలా ఉండాలి? ఇంతకు ముందు లేని దానిని నేను చేస్తాను అనుకుంటావేమో, ఇంతకుముందు లేనిదేదో దానిని నేను చేస్తాను అనుకుంటావేమో. తప్పు తప్పు. సిద్ధమైనది నీకు ఇంతకు ముందే నీలో ఉన్నది, అది సిద్ధమైనది. అది సిద్ధమైన దాన్ని సాధించవలసిన పని లేదు, అది అలాగే ఉంది అనేటువంటి మర్చిపోయావు నువ్వు అంతే. దాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నా స్వరూపం ఇదే అని నీవు మర్చిపోయావు. ఆ స్వరూపాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నావంటే చాలు. అదేనయ్యా నేను చెప్పేటువంటి పూజ. కాబట్టి ప్రయత్నం చేయడం, ప్రయత్నం చేయకు. ఏం చెయ్యాలో చెప్తున్నా చూడు. కోరికలు నీలో ఏవేవి కలుగుతున్నాయో వాటిని ఏం చేస్తావంటే నువ్వు నీ మనసులో కలిగే కోరికలు కానీ ఆలోచనలు వాటన్నింటి జ్ఞానానికి సమర్పించేస్తూ ఉండు. మనసులో కలిగే వృత్తులన్నింటినీ ఆ శివస్వరూపంలో లయం చేస్తూ ఉండవయ్యా. మనస్సులో కలిగే ప్రతి ఆలోచనని శివస్వరూపంలో లయం చేయి. సంకల్పాలన్నీ కూడాను నిర్వికల్పంలో లయం చేయి. నిర్వికల్పం శివతత్వమేనని అర్థం చేసుకో. సవికల్పం మనస్తత్వం అని తెలుసుకో. నీ మనస్తత్వాన్ని శివతత్వంలో శివతత్వంగా నీవు భావన చెయ్యి. అప్పుడు నీకు రాగము ఉండదు, త్యాగము ఉండదు. అర్థమైందా? నీకు ఏది నీకు అనుభవానికి వస్తే దాన్ని అనుభవించు. ఏది అది నీకు తొలగిపోతే నీ దగ్గర నుంచి దాన్ని పోని. కాబట్టి నువ్వు నిర్వికల్పంగా నిర్వికల్పంగా ఆ అనుభవాన్ని అనుభవిస్తుంది. ఏది వస్తే దాన్ని తీసుకో, రాని దాన్ని పోని. హేయం లేదు, ఉపాధేయం లేదు. కాబట్టి ఇదేనయ్యా నీవు ఆత్మకు చేసేటువంటి గొప్ప ఆరాధన అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ ఈశ్వరుడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామ.